Hi bro.
Hi bro.
మరి harihara veeramallu నుంచి ఐటమ్ సాంగ్ వచ్చింది. మరి ఇలాంటి ఒక ఫ్రీడమ్ ఫైటర్ సంబంధించిన కథ కదా, ఇలాంటి కథలో ఈ సాంగ్ అవసరం అంటారు?
మేబీ అంటే ప్రేక్షకుల్ని ఏమన్నా ఫ్రీడమ్ ఫైటర్లోనే తీసుకెళ్తే బోర్ కొడుతుంది అని చెప్పేసి ప్రేక్షకుల కోసం కొంచెం బూస్ట్ ఇవ్వడానికి ఏమైనా పెట్టారేమో డైరెక్ట్, మనకి తెలియదు కదా, అది వాళ్ళ పర్సెప్షన్ అది. అలా ఏమన్నా అయ్యుండొచ్చు ఏమనుకుంటున్నాను నేనైతే.
సో అంటే
మేబీ ఒక కానీ ఇది ఒక ట్రోలర్స్కి కొంచెం మంచి అవకాశం ఇచ్చినట్టు అనుకుంటున్నాను నేనైతే. ఓకే, ఈ ఐటమ్ సాంగ్స్ అనేది అలాంటి సినిమాలో పెట్టడం వల్ల కొంచెం ట్రోలర్స్కి యూజ్ఫుల్ అనమాట.
అండ్ ఇది హాటెస్ట్ సాంగ్ అని చెప్పి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది అనమాట.
ఓకే
సో అంటే ఫ్రీడమ్ ఫైటర్ సంబంధించిన మూవీ బేసిక్ గా కథ మొత్తం మనకు అర్థం అయిపోయింది, ఆల్రెడీ న్యూసెస్ కూడా బయటకు వచ్చాయి.
ఓకే,
సో ఆడియన్స్ యాక్సెప్ట్ చేస్తారంటారా ఇలాంటి?
ఏమో కథ గురించి నాకు తెలియదు. నువ్వు వచ్చేవన్నీ అవే కదండి. ఇప్పుడు ఏ సినిమా తీసుకుంటే ఏం లేదు చెప్పు, ప్రతి దాంట్లో ఐటమ్ సాంగ్ ఉంటుంది. ఇప్పుడు ఐటమ్ సాంగ్ లేకపోతే సినిమా పోని వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళని రప్పియాలంటే ఐటమ్ సాంగ్ పెట్టాలి కదా. నువ్వు ఏ కథ అయినా ఐటమ్ సాంగ్ ఉండాలి. అది ఎట్లా ఫ్యామిలీ రొటీన్ అయినా ప్లస్ ఇలా harihara veeramallu అయినా ఏదైనా ఐటమ్ సాంగ్ పెడితేనే ఒక ప్రేక్షకులు ఆడియన్స్ మన థియేటర్కి వచ్చి చూస్తున్నారు. అంటే ఓటీటీలో కూడా చూస్తున్నారు. అవి లేనిది ఇంట్లో కూర్చొని పడుకున్నారు కానీ మాకేం ఎంటర్టైన్మెంట్ లేదు, ఎంతసేపు అని ఇదే స్టోరీని రొటేట్గా చూడాలనిపిస్తుంది అని కొన్ని చాలా మంది.